మాది రాజీపేట గ్రామం, నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. అయితే ఈరోజు గత 4 నెలలు బట్టి రాజీపేట గ్రామానికి స్లీపర్గా పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి ఇప్పటివరకు జీతం రాకపోవడం దౌర్భాగ్యం. రాజీపేట గ్రామానికి సెక్రటరీగా పనిచేస్తున్న వ్యక్తికి నెల ప్రతిరోజు జీతం పడుతుంది. వాళ్ళు పిల్ల పాపల్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాజీపేట గ్రామాన్ని ఎప్పుడు చేస్తూ రాజీపేటని శుభ్రంగా చూసుకుంటున్నటువంటి వ్యక్తులకి ఇప్పటివరకు 4 నెలలు పెట్టి జీతం తీసుకోకపోతే వాళ్ళు ఎలా తినాలి, ఎలా ఉండాలని అనేక రకాల ఇబ్బంది పడుతూ ఇక్కడ రావడం జరిగింది. అయితే రాజీపేట గ్రామానికి సెక్రటరీగా చేస్తున్నటువంటి సత్యం వీళ్ళు ఫోన్ లిస్టులో పెట్టుకొని రాజీపేట గ్రామానికి పని చేయకుండా ఎక్కడో అమలాపురాన్ని, బంగారుపేటలోని, నక్కపల్లిలోని ఉంటున్న సెక్రటరీపై సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే.